మనసు మంచిదైతే ప్రతి పని మంచిదే అవుతుందా? మనసులో దయ ఉంటే మనకు సమస్యలు రాకుండా ఉంటాయా? అడగకముందే చేసిన సహాయం ఎప్పుడూ ఆశీర్వాదమే అవుతుందా, లేక ఆ సహాయం మనల్ని కష్టాల్లోకి నెట్టేస్తుందా? ఇవాళ నేను చెప్పబోయే కథలు అదే నిజం మన ముందు బయటపెడతాయి. మొదటి కథ. రాజు ఒక ఆటో డ్రైవర్. రాత్రి పని ముగించుకొని ఇంటికి వెళ్తున్నాడు. రోడ్డుపై తన స్నేహితుడు సతీష్ ఆందోళనగా నిలబడి కనిపించాడు. రాజు మనసు ఆగలేదు. ఏమైంద్రా, వాహనం కావాలా? ఎక్కు, నేను వదిలేస్తా అన్నాడు. సతీష్ ఒక్కసారిగా అంగీకరించాడు. రాజు మనసులో గర్వం, ఇవాళ నా సహాయం వల్ల నా స్నేహితుడు కాపాడబడ్డాడు అని. కాని రాత్రి మధ్యలో పోలీస్ చెక్ జరిగింది. సతీష్ దగ్గరున్న సంచిలో మద్యం సీసాలున్నాయి. చూడగానే సతీష్ ఒక్క క్షణంలో జారుకున్నాడు. కేసులో ఇరుక్కున్నది మాత్రం రాజే. నెలల తరబడి కోర్టు, లాయరు, కేసులు. ఒక సాధారణ డ్రైవర్ జీవితం నరకంగా మారింది. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సహాయం చేయాలనేది మంచిదే, కానీ ఎదుటివాడు ఏం మోస్తున్నాడు, ఎక్కడికెళ్తున్నాడో తెలియకుండానే సహాయం చేస్తే మనం అనుకున్న మేలు మనకే శాపమవుతుంది. రెండవ కథ. సుమన్ తన స్నేహితుడు అప్పులలో కూరుకుపోయి బాధపడుతున్నాడని చూశాడు. స్నేహితుడు ఏమీ అడగలేదు, కానీ సుమన్ గుండె వెంటనే స్పందించింది. ఇదిగో నా బంగారు ఉంగరం, అమ్మేసి నీ సమస్య తీర్చుకోరా అని ఇచ్చేశాడు. ఆ స్నేహితుడేం చేశాడు? ఆ ఉంగరం అమ్మేసి పట్టణం వదిలి ఎక్కడికో వెళ్ళిపోయాడు. తిరిగి రాలేదు. సుమన్ ఇంట్లో మాత్రం పెద్ద తుఫాన్. భార్య పిల్లల ముందు తలవంచుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ ఉంగరం వాళ్ళ భవిష్యత్తు కోసం పెట్టుకున్న ఏకైక ఆస్తి. తెలుసుకోవాల్సిన విషయం, మనం అనుకున్న దయ కొన్నిసార్లు మన కుటుంబాన్నే కన్నీళ్లలో ముంచుతుంది. సహాయం ముందుగా కాదు, ఆలోచన ముందుగా ఉండాలి. మూడవ కథ. శేఖర్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. సహ ఉద్యోగి కిరణ్ ఫైల్ కోసం టెన్షన్ పడుతున్నాడు. శేఖర్ ఆగలేదు. నువ్వు టెన్షన్ పడకు, నేను నీ ఫైల్ బాస్కి ఇస్తా అన్నాడు. తొందరలో తప్పు ఫైల్ ఇచ్చేశాడు. ఆ ఫైల్లో లీక్ అవ్వకూడని సమాచారం ఉంది. బాస్ కంగారయ్యాడు. దర్యాప్తు మొదలైంది. కిరణ్ మౌనంగా తప్పించుకున్నాడు. కాని తప్పు చేసినట్టుగా పేరు చెడ్డది మాత్రం శేఖర్కే. ఇక్కడ తెలుసుకోవాల్సిన పాఠం, ఎవరి బాధ్యతనైనా మనమే తీసుకొని చేస్తే ఒక చిన్న తప్పు కూడా మనకే జీవితాంతం మచ్చ అవుతుంది. నాలుగవ కథ. సాయి రైల్వే స్టేషన్లో స్నేహితుడు మనోజ్ని చూశాడు. గందరగోళంగా ఉంది, క్యూలో ఇబ్బంది పడుతున్నాడు. సాయి మనసు స్పందించింది. మీ టికెట్ నేనే తీస్తాను అన్నాడు. రైల్లో చెకింగ్ జరిగింది. మనోజ్ టికెట్ పోగొట్టుకున్నాడు. చెకింగ్ అధికారుల ముందు సులభంగా చెప్పేశాడు, సాయి తీసిచ్చిన టికెట్ అది, ఇప్పుడేమో లేదు. ఫైన్ మొత్తాన్ని వేసింది సాయి మీదే. మనోజ్ ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. ఇక్కడ తెలుసుకోవాల్సిన పాఠం, మనం అనుకున్న సహాయం మనకు అవమానం తెచ్చింది, డబ్బు పోగొట్టింది. సహాయం ముందు ఆలోచించకపోతే మనమే దోషులమవుతామే.
ఇక ఐదవ కథ. రమణి పక్కింటమ్మాయి చదువుకోవడానికి రాత్రిళ్ళు దీపం వేసుకొని కూర్చుంటే ఆమెని చూసి చాలా బాధపడింది. పాపం బిల్లుల భయం కోసం చదువు ఆగిపోతుందేమో అనుకుంది. తన ఇంటి లైట్ కనెక్షన్ కూడా ఇచ్చేసింది. కొన్ని నెలలు ఇలాగే జరిగింది. కానీ తర్వాత తనకే కరెంటు బిల్లులు ఎక్కువగా రావడంతో భర్తతో గొడవలు మొదలయ్యాయి. పక్కింటి వారు ఒక్కసారి కూడా బిల్ పంచుకుందామని అనలేదు. మరి పాఠం ఏంటి? మనం ముందుగా ఇచ్చిన సహాయం మన ఇంట్లోనే విభేదాలు తెచ్చింది. కృతజ్ఞత కాదు, బాధే ఎక్కువ మిగిలింది. చూసారా ఫ్రెండ్స్, ఈ ఐదు కథలు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీటి నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? మనసు మంచిదని మనం చేసే ప్రతి పని ఫలితం కూడా మంచిదే అవుతుందని అనుకోవడం పెద్ద తప్పు. ఎందుకంటే అడగకముందే చేసిన సహాయం కొన్నిసార్లు మనకే శాపమవుతుంది. మన జీవితం, మన కుటుంబం, మన పేరు అన్నీ పోగొట్టుకోవాల్సొస్తుంది. దయ తప్పు కాదు, కానీ దయ ముందు ఆలోచన ఉండాలి. లేకపోతే మనం చేసిన సహాయం ఇంకొకరి జీవితాన్ని కాపాడినా మన జీవితాన్ని మాత్రం నాశనం చేస్తుంది. ఈ కథ మీకైతే నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని అద్భుతమైన స్టోరీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.